మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష్య సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలలోనూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తర్పణాలు వదలుతూ ఉంటుంది చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ స్వతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అంటే తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి అది మధ్యలో దూరింది మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఈ నెల రోజులు కూడా కన్య నుండి తులారాశిలో సంచారం చేస్తున్నారు ఈ సమయంలో వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలను ఆయన ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడేరవ అంటే ఆరవ స్థానంలో గనక ఇప్పుడు మీరు వృషభం నుంచి తీసుకున్నట్టయితే వృషభము మిథునము కర్కాటకము సింహము కన్య తుల ఆరవ స్థానం అవుతుంది కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఈ రవి సంచరించే కాలంలో మీకు వచ్చేట ఫలితాలు సుఖాధీన్ శరీరాన్ని సౌఖ్యం అలాగే యత్న కార్యార్థ సాధనం మీరు ఏది ఏదైనా ఒక పని ప్రారంభించాలని చెప్పి దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నారో ఏదైనా ప్రయత్నం ప్రారంభించారో దాంట్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు దేహ ఆరోగ్యాది శరీరం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది సంతోషం అత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు వస్త్రధాన్యాది లాభకృతు వస్త్రము వస్త్రాలు ధన ధాన్యాలతోటి సుసంపన్నంగా మీరు సమృద్ధిగా జీవించగలుగుతారు ఈ నెల రోజులు కూడా ఆ విధమైన ఫలితాలన్నీ ఈ సూర్య భగవానుడు వృషభ రాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ఎంత శుభాలు ఇచ్చినా శుభాలు కలగజేసినా దేవుణ్ణి ఎప్పుడు ఏదో నాకు సుఖం ఇచ్చినప్పుడే కలు నేను ప్రార్థ అవసరం లేదు అశుభాలు కలిగినప్పుడే తప్పించడానికి ప్రార్థిస్తాను అనుకోవటం అనేది చాలా తప్పుడు వ్యవహారము దాన్ని నువ్వు సుఖంగా ఉన్నప్పుడు నన్ను ఒక్కసారి నా మనస్ఫూర్తిగా ప్రార్థించేవాని ఆయన లేదు కదా ఇప్పుడు నీకు కష్టం వచ్చినప్పుడు వస్తావా ఇప్పుడు మనం అలాగే కదండి అంటాం మన బంధువులతోటో మన మిత్రులతోటో మనం ప్రవర్తించే తీరు కూడా అలాగే ఉంటుంది కదా అలా ఉండకూడదు మరి భక్తుడికి ఇదే ఫ్రెండ్స్ కు మధ్యన ఉన్నటువంటి ఇలాంటి బంధం కాదు కదా దేవుడికి మనకేమి అది పరిపూర్ణమైన భక్తి దానితోటి మనకి వాళ్ళకి భగవంతుడికి మనకి ఆ లింక్ అలాగే ఉండాలంతే కష్టం వచ్చినప్పుడు ఒకలాగా సుఖాలు వచ్చినప్పుడు ఒకలాగా ఆయన్ని మర్చిపోయి ఈ విధమైన ప్రవర్తన మాత్రం మంచిది కాదు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎన్ని శుభాలు చేకూర్చినా స్వామి నీ దైవాన్ని సుఖాలు అనుభవిస్తున్నానని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా మరింత చేయాల్సిన అవసరం కూడా ఉంది ఇది ఈ విధంగా మీరు రోజు ఈ నవగ్రహాలు ప్రార్థించినట్టయితే సకల శుభాలు పడుతుంది శుభం ఈ రవి గనక దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆరోగ్యం ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అండి డబ్బు అనేది భాగ్యం ఈ ఆరోగ్యం అనేటువంటి మహాభాగ్యం ఇటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు బంధుమిత్ర సమాగమం బంధుమిత్రులందరూ కూడా మనం కలవటం లేకపోతే మనం వాళ్ళని కలవటమో ఏదో శుభానికో అశుభానికో వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ కలవటం ఇవంతా కూడా శుభానికే అనుకుందాం ఎందుకంటే దశమ స్థానంలో యోగస్థ యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఏ పెళ్ళికో మరి లేకపోతే ఏదో శుభ కార్యక్రమానికి అందరూ కలుసుకోవటం అందంగా ఆనందంగా మాట్లాడుకోవటం ఒకళ్ళొకళ్ళు పరామర్శించుకుంటూ చాలా ఆనందంగా గడపటం చిన్ననాటి స్నేహాలు పెద్దనాటి పరిచయాలు ఇవన్నీ కూడా జరగటం ద్వారా చాలా సుఖాన్ని పొందుతాం రాజదర్శన దర్శన రాజ దర్శన అంటే ప్రభు దర్శనం ప్రభు అంటే ఇప్పుడు ప్రభువులు లేరు అటువంటిది ఏం లేదు కానీ ఇక్కడ మన పై ఆఫీసర్ మనం ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ దొరకట్లేదు ఎవరినో కలవాలనుకున్నాం పెద్ద కొద్ది స్టేజ్ పరిస్థితి పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వారిని అటువంటి వారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నా కలవలేకపోతున్నాం వారికి సమయం లేక మనకు సమయం లేకుండా అటువంటిది అటువంటి వాళ్ళను కూడా మనం కలవడం జరుగుతూ ఉంటుంది రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి మంచి పరుగుబడి ఉండటం జరుగుతూ ఉంటుంది శరీర సౌఖ్యం సుసౌఖ్యం శరీరం అంతా కూడా మంచి సౌఖ్యంగా ఉంటుంది ఇవన్నీ కూడా దశమ స్థానంలో రవి సంచరించే కాలంలో అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిలో ధనస్సు వారికి చాలా మంచి శుభకర్యాలు శుభాన్ని ఇస్తున్నారు ఏకాదశ స్థానం దశమ స్థానంలోను ఏకాదశ స్థానంలోను రెండు స్థానాల్లోనూ కూడా మంచి యోగాన్ని ఇస్తున్నారు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఏదేమైనప్పటికీ కూడా రోజు నవగ్రహ పారాయణ చేసుకోండి మీ మీకు వీలైనంత మనసు లగ్నమైనంత సేపు దీనికి ఏదో వందలు వేలు సంఖ్యలు పెట్టేస్తే రోజు అదుపు వీళ్ళు తిరుగుతూ మాలు తిరుగుతూ ఉంటుంది అవి అక్కర్లేదండి మీ మనసు దీని నిమిషం కానివ్వండి అర నిమిషం కానివ్వండి ఐదు నిమిషాలు కానివ్వండి మనసు దేవుడి మీద లగ్నం అయినంత వరకు మాత్రమే చెయ్యండి ఇది నా సలహా ఇదే శాస్త్రం చెప్పింది కాదండి మళ్ళీ మేము దాన్ని అలా అనుకోవద్దు ఎందుకంటే మనసు లగ్నం కాకుండా ఎంత చేసినా వృధా నా అభిప్రాయం జన మీకు దేవుడి మీద ఎంతసేపు మనసు లగ్నం అవుతుందో ఏ దేవుడు పూజ అయినా సరే ఏదో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రవి గురించినే కాదండి నవగ్రహాల గురించనే కాదు దేవుడు మనం నిత్యం మనకు ఉన్నటువంటి ఆ ముక్కోటి దేవతల్లో మనకి ఎవరిని పూజించినా కూడా మనసు లగ్నం అవటం అనేది ముఖ్యం అది లేకపోతే అది ఎంత ప్రయోజనకారి కాదు ఇది గమనించగలం సోభం భూ